విజయవంతమవుతుంది. దయచేసి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను. మన ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థుల్లో సంస్కారము.
ఒక్కసారి వెల్లువైనట్టే.
ఈరోజు ఇందుకూరుపేట మండలంలోని విద్యార్థిని విద్యార్థులకు స్టూడెంట్ కిట్స్ పంపిణీకి కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ వేదిక మీదకు రావాల్సిందిగా సాదర గౌరవ ఎంఈఓ టూ గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుచున్నాను. మరి చదువుల మా క్యాండిల్ వెలిగించి బా ఒత్తులు వెలిగించండి. క్యాండిల్ వెలిగించండి, ఒకరు వెలిగించండి. క్యాండిల్ క్యాండిల్ ఒకరు వెలిగించండి.
మాతరం సుజలాం సుఫలాం మయి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
Thank you. పాఠశాలలో జరిపించవలసి.
అందరికీ ఇంత లేట్ చేసినందుకు అందరూ పెద్దలు, ఇక్కడికి ఉన్న ఇక్కడికి విచ్చేసిన నాయకులు, మండల ఆఫీసర్స్ అందరూ క్షమించాలి. పిల్లలకి అందరికీ సారీ, మీరు మిమ్మల్ని అందరినీ ఇంతసేపు వెయిట్ చేయించినందుకు. పొద్దునే వర్షం వస్తుంది కాబట్టి, ఇది ఓపెన్ ప్లేస్లో ఉంది కాబట్టి కొంచెం లేట్ జరిగింది. సో అందరికీ సారీ.
ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, గ్రామస్తులు, అదేవిధంగా మండల ఆఫీసర్స్కి అందరికీ ముందుగా నా నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడ ఉన్న పిల్లలకి అందరికీ ఆశీస్సులు. యాక్చువల్గా నిన్న పొద్దున స్టార్ట్ చేసాం మేము ఈ బ్యాగ్స్ పంపిణీ కార్యక్రమం. ఈరోజు ఇందుకూరుపేట మండలంతో అయిపోతుంది. ఒక మండలంలో ఇచ్చినప్పుడు మా స్థానిక నాయకులందరూ ప్రతి మండలంలో ఇవ్వాలి అని అడిగినందువల్ల ప్రతి మండలంలో పెట్టుకోవడం జరిగింది. దీన్ని గమనించి తల్లిదండ్రులు కూడా ప్రతి ఒక్కరూ ప్రతి బిడ్డని స్కూల్కి పంపించండి. గవర్నమెంట్ స్కూల్ అంటే ఈరోజు తీసేసేయాల్సిన అవసరం లేదు. మీరే చూస్తున్నారు, అన్ని స్కూల్స్తో పాటు సమానంగా ఉంది. ఉపాధ్యాయులు కూడా బాగా చెప్తున్నారు, పర్సంటేజ్ ఆఫ్ పాసెస్ చాలా బాగున్నాయి. కాబట్టి తల్లిదండ్రులు కూడా తప్పకుండా గవర్నమెంట్ స్కూల్స్లో ప్రతి బిడ్డని ఇంట్లో పెట్టుకోకుండా పంపించాలని కోరుకుంటున్నాను.
D Poojitha, M Bhanu, B Pranavi, K Geetha, M Shanti, A Lalli, G Nandini, P Suhana Bhanu, D Sri Shanmukhi, G Nithyasri, I Jasvika, T Pravallika, B Yashaswini, G Rajani, P Archana, M Keerthana. వచ్చేసారు అందరూ.
కొద్దిగా బ్రదర్, కొద్దిగా వెనక్కి రాకూడదు? ఫ్రేమ్ బాగా వస్తుంది కదా అంత జూమ్లో పెట్టుకుంటే. మీ తలలు వస్తున్నాయి మాకు వెనక. ఫ్రేమ్లో నిలబడితే అందరికి వస్తుంది, ఇంకోటి చెప్పకూడదు ఇంకా.
Please subscribe my channel. Please subscribe my channel.